మంది ఉన్నారు, మీకు ఒక ఐడియా ఉంది. వీళ్ళకు ప్రమోషన్ వచ్చి లేకుంటే గుడ్ ఆపర్చునిటీ వచ్చి వెళ్తే it's all right. ఉండే వాళ్ళని ఎట్లా డిప్లాయ్ చేయగలుగుతారు చూడండి, దానిపైన ఏం చేయాలో ఆలోచిద్దాం. మేము కూడా చూసాం వీళ్ళందరినీ, హైలీ క్వాలిఫైడ్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మెజారిటీ ప్రొఫెషనల్స్ ఉన్నారు, పీజీ ఉంది, ఇంజనీర్స్ ఉన్నారు, వేరియస్ కేటగిరీస్లో చూసాం. మీరు వాళ్ళని మ్యాక్సిమం ఉపయోగించుకోవడం ప్రయత్నం చేయండి డిప్లాయ్మెంట్. ఇక్కడికి నేను మీకు మేజర్గా మిస్సింగ్ ఒకటి చెప్పారు. ఇప్పుడు నలభై ఎనిమిది వేల ఇరవై తొమ్మిది వేల నూట నలభై నాలుగు మంది ఆధార్ అథెంటికేషన్ కానీ ఎక్కడొక్కడ ఉన్నారు, కానీ మన దగ్గరకు వచ్చే కొందికి రిజిస్ట్రేషన్లు లేరు వీళ్ళు. వీళ్ళని మీరు రిజిస్ట్రేషన్ చేయాలా, మ్యాక్సిమం చేస్తే రెండు లక్షల ఇరవై ఒక్క వేల మందిని చేయగలిగాం. దీన్ని చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, మాకేం అవసరం లేదు గవర్నమెంట్తో, బిజినెస్ పీపుల్ ఉంటారు, కొంతమంది స్టేట్ నుంచి మైగ్రేట్ అయిన ఉన్నారు, వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. కానీ ఇక్కడ ఫిగర్ అవుతున్నారు, టచ్ పాయింట్స్ ఉన్నాయి, కానీ they are not registering. దాన్ని మీరు ఎన్యూమరేట్ చేయడానికి ప్రయత్నం చేయండి, అదొకటి కంపల్సరీ కావాలి. మొన్న ఫ్లడ్స్ అప్పుడు చూసాం, మేము చెక్కలేస్తే అన్నీ బౌన్స్ అయినాయి, అవి రీచ్ కాలేదు. అక్కడి నుంచి ఇప్పుడు ఆల్ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ యాక్టివేట్ చేయాలని ఎన్పిసిఐ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి నైంటీ సెవెన్ పర్సెంట్ చేయగలిగారు. ఇంకా దగ్గర దగ్గర ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై కావాలి, పెండింగ్ ఉన్నాయి. ఇదైతే అప్పటికి ఓవరాల్గా మొత్తం కంప్లీట్ అవుతాయి. సో ఇది ఒకటి మీరు టార్గెట్ కంప్లీట్ చేయాలి. అదే మరిగా ప్రతి ఒక్కరిని ఆధార్ అథెంటికేషన్ ఉంది, జియో కోఆర్డినేట్స్ పెట్టమన్న హౌస్ని, అది వస్తే చాలా క్లారిటీ వస్తుంది. ఇంకొక కాలం కూడా నేను చెప్పింది ఏంటంటే, ఏ హౌస్లో రెంటెడా ఓనా, as on today that column you are not focusing. అప్పుడు ఏంటంటే రెంటెడ్ హౌస్ ఉంటే వాళ్ళకి ఎట్లా హౌస్ ప్రొవైడ్ చేయాలి over a period of time. లేదు ఇక్కడ ఇల్లు ఉంది, వేరే టౌన్లో ఉంటున్నాడు కాబట్టి రెంట్లో ఉంటున్నాడు, this type of data కూడా ఉంటే మనకు క్లారిటీ వస్తుంది. దాన్ని కూడా మీరు ఇది చేయాలి. Ninety five point four seven అయింది, ఇంకొక నాలుగు పర్సెంట్ కంప్లీట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ జియో ట్యాగింగ్ అవుతుంది. ఆ జియో కోఆర్డినేట్స్ అయితే భవిష్యత్తులో కూడా చాలా ఈజీ ఉంటుంది. ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అన్నీ కూడా మనకు ఒక ఐడియా వస్తుంది. ఆధార్ హౌస్ వారిగా సింక్రనైజేషన్, హౌస్ వారిగా జియో కోఆర్డినేట్ చేయడం, ఈ మూడు చేయాల్సిన అవసరం ఉంది. Children without Aadhaar, this is another. Up to five years parents tag చేస్తాం, ఫైవ్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్కి ఫస్ట్ చేస్తాం, ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ ఇంకొకసారి చేస్తే ఫైనలైజ్ అవుతుంది. దీంట్లో దగ్గర దగ్గర పది లక్షల ఒక లక్ష.